అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆగస్టు 1న పెన్షన్లు అయితే పంపిణీ అయితే రద్దు చేస్తున్నారండి కొంతమందికి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. అలాగే కొంతమందికి స్లిప్లు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 2 నిమిషాల వీడియో ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయకపోతే చాలామందికి యూట్యూబ్ చూపించదు. ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, మనకి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల గురించి సమీక్షా సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. సో పెన్షన్లు పంపిణీలో అయితే కొత్త మార్పులు అయితే తీసుకురాబోతున్నారనమాట. సో ఇక్కడ నుంచి అధికారులే, నాయకులే, మంత్రులే ఉదయాన్నే 5 గంటలకల్లా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది అనమాట. సో సీఎం దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, గ్రామ నాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఉదయం 5 గంటలకే ఇంటింటికి వచ్చి అయితే పెన్షన్లు పంపిణీ చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇంట్లో వికలాంగులు ఉంటే వికలాంగుల పెన్షను, అలాగే వితంతు, ఒంటరి మహిళ, వృద్ధాప్యం, ఇలాగ 25 రకాల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇచ్చేటప్పుడే మీకు ఒక స్లిప్ అయితే ఇస్తారు. సో అసలు ముందే ఇవ్వాలి, కానీ మనకి ఇచ్చేటప్పుడు మాత్రమే ఈ స్లిప్పులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క వాలంటీర్లు అయితే ప్రస్తుతానికైతే వాడుకోవట్లేదు, కానీ తర్వాత రోజుల్లో అయితే వాడుకునే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. అయితే మనకి మొదటి తారీఖులోనే మొత్తం 99% ఈ యొక్క పెన్షన్ల పంపిణీ పూర్తి అయిపోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది కలెక్టర్ ద్వారా. ఒకవేళ ఏదైనా కారణం చేత 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ కాకపోతే ఇంకా 2వ తేదీన ఏలుముద్రలు కానీ ఫోటోలు కానీ తీసుకుని పెన్షన్ల పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈసారి వికలాంగులకైతే 6,000, వృద్ధులు వితంతులకు వీరికైతే 4,000, అలాగే మంచానికి పరిమితమైన వారికి ఈ యొక్క 10,000 వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఉదయం 5 గంటల నుంచి పెన్షన్ అయితే ఇస్తారు. ఇచ్చినప్పుడే మీకు స్లిప్పులు ఇస్తారు. స్లిప్పులతో పాటు మీకు ఇంటింటికి వచ్చి అధికారులు మీకు పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా 2వ తేదీ తర్వాత మీకు ఎటువంటి పెన్షన్లు ఎవరు, పోయిన నెల పెన్షన్లు కూడా చాలామందికి ఎవరైనా ఉంటే ఇప్పుడు గ్రామాల్లోకి వచ్చేసి ఉండాలి ఈ రోజు అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ 3వ తేదీ వరకు అయితే ఎవరైనా వచ్చిన వారికి ఎటువంటి పెన్షన్లు ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. అలాగే ఫేక్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఏవైతే తొలగిస్తారో ఆ వివరాలు వచ్చినప్పుడు నేను అన్ని వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.